Telugu cinema ఇండస్ట్రీలో హీరోయిన్లు అంటేనే పక్కలు. బెడ్రూమ్, హోటల్ రూమ్, తాజ్ బంజారాకు వస్తావా, సినిమా స్టోరీ చెప్తాను అని చెప్పే రైటర్లు, డైరెక్టర్లు. పార్క్ హయత్కి వెళ్దామా, అక్కడ చిన్న పార్టీ ఉంది అని చెప్పే ప్రొడ్యూసర్లు. మొత్తానికి కృతి శెట్టి అనే హీరోయిన్ని తొక్కి పట్టి నార తీసేశారు. ఆమెది చిన్న వయసు. సో ఓవరాల్గా ఇప్పుడు ఈమె పరిస్థితి ఏమైంది, ఏం జరిగింది కృతి శెట్టికి, ఎందుకు సినిమా ఆఫర్లు లేవు అన్నది సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. కృతి శెట్టికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ డ్యాన్సులు చేస్తూ ఉండే ఒక కామన్ సోషల్ మీడియా యాక్టివిస్ట్. ఈ సోషల్ మీడియా ప్రాముఖ్యత బాగా ఉండడం వల్ల, వీడియోలు వైరల్ అవ్వడం వల్ల ఈమెకు సినిమాల్లో అవకాశం వచ్చింది. ఈమెలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మంచి అందము, ఫిజిక్ స్లిమ్గా ఉంటుంది, చొట్టబుగ్గలు నవ్వితే. కట్ చేస్తే హీరోయిన్ అయింది. నాగ చైతన్య పక్కన హీరోయిన్గా చేసింది, ఉప్పెన సినిమాలో హీరోయిన్గా చేసింది. సినిమాలన్నీ బాగానే ఆడాయి. ఎంత బాగా ఆడుతున్నాయో అంతే సక్సెస్ వచ్చింది కాబట్టి అంతే బేరం కూడా పెంచింది. 3 కోట్లు ఇస్తే తప్ప చేయను అని చెప్పింది. కానీ ప్రొడ్యూసర్లు ఏమంటున్నారు, 3 కోట్లు ఇస్తే నువ్వు స్క్రీన్ మీద మాత్రమే నటిస్తావా, బెడ్రూమ్లో నటించవా అని ఆమెను ఫోర్స్ చేశారు. ఇలాంటి వాటికి చాలామంది ఓకే చేసే హీరోయిన్లు ఉన్నారు. కానీ కృతి శెట్టి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి బోల్డ్ కంటెంట్స్, బోల్డ్ బిహేవియరు ఉన్న డైరెక్టర్లు, రైటర్లతో సినిమాలు చేయొద్దు అని చెప్పారు. ఎక్కడో ఒక చోట అయితే చేసినట్టే అనిపిస్తుంది. బట్ ఆవిడ చెప్పిన విధానం ప్రకారం ఆవిడ రూట్లో ఇలా చెప్పింది. సినిమాలు ఎందుకు చేయట్లేదంటే ప్రతి ఒక్కడు ఏదో కథ చెప్పడము, ఈ హీరో ఆ హీరో అని చెప్పడము, డిస్కషన్ కోసం హోటల్ రూమ్కి రమ్మని చెప్పడం, అక్కడికి వచ్చాక నీకు మందు అలవాటు ఉందా అనడము, లేదంటే మీద పడిపోవడము, ఇలాంటివే జరుగుతున్నాయి. ఇలా ఉంటే నేను తెలుగు సినిమా ఇండస్ట్రీలో నేను ఉండలేను, తమిళ్కి వెళ్ళిపోతాను అని చెప్తుంది. నిజానికి తమిళ్లో ఇంకా ఎక్కువ అవి. సో కృతి శెట్టి ప్లేస్లో శ్రీలీల వచ్చేసింది. విశ్వంభర సినిమాలో కూడా సాయి పల్లవిని అడిగితే సాయి పల్లవి చెయ్యను అని చెప్పగానే వెంటనే కృతి శెట్టిని అడిగారు. కృతి శెట్టి కూడా ఆయనకి నేను మనవరాల్లాగా ఉంటాను, వద్దులేండి బాగుండదు అని చెప్పింది. ఇలా కొన్ని కొన్ని సూట్ అవ్వలేదు, కొన్ని కొన్ని సూట్ అయినా వాళ్ళు రమ్మని చెప్పడము, దానికి ఇలాంటి కారణాల వల్ల కృతి శెట్టి ఇప్పుడు సినిమాలు ఏవి లేకుండా కామ్గా ఉంటుంది. ఇదనమాట. హీరోయిన్ అంటేనే పుచ్చుకు పుచ్చుకు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో. అఫ్కోర్స్ అన్ని సినిమా ఇండస్ట్రీలో కూడా ఇంతే. సో అదనమాట సంగతి. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.